హలో అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అడ్రస్ తెలుసు కదండి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ లో అయితే ఉంటుంది. బోసుబొమ్మ సెంటర్ దగ్గరకు వచ్చేసి అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మక్కా మసీద్ ఉంటుందండి. మక్కా మసీద్ పక్క రోడ్ పక్కన చిన్న సందు ఉంటుంది. ఆ సందులోనే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అలాగే మనకు మంగళగిరిలో ఇంకో స్టోర్ ఉందండి, అది DL handlooms. Guntur నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. ఆ రోడ్ లోకి వచ్చేసి డెడ్ ఎండ్ లోనే మన DL handlooms అయితే ఉంటుంది. శ్రావణ మాసం సందర్భంగా అన్ని కూడా కొత్త మోడల్స్ అండి, లేటెస్ట్ మోడల్స్ అన్ని చేయించాము. అవన్నీ చూపిస్తాను. మీకు నచ్చింది అయితే మిస్ అవ్వకుండా అయితే బుక్ చేసుకోండి. ఫస్ట్ మోడల్ అయితే డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తాను. ఇదైతే 3 పీస్ సెట్ వస్తుంది, రెడీమేడ్ కాదండి, జస్ట్ 3 పీస్ మెటీరియల్. ఇది వచ్చేసరికి టాప్ ఫ్యాబ్రిక్ అయితే మల్ కాటన్ అండి, చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉందండి. కాటన్ అయినా కొంచెం బరగ్గా ఉంటది, ఇది మాత్రం చాలా బాగుంది, మల్ కాటన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి టాప్, ఇదైతే లైన్స్ బాటమ్ అండి. ఇది 2 మీటర్స్ ఉంటుంది, టాప్ అయితే 2.5 మీటర్స్. ఇది వచ్చేసరికి దుపట్టా వస్తుంది, టాప్ అండ్ బాటమ్ లో ఉన్న డిజైన్ అయితే మిక్స్ అయ్యి వస్తుంది. ఇది 3 పీస్ సెట్, ఎవరికైనా కూడా సఫిషియెంట్ గా అయితే సరిపోతుంది. ఇందులో మంచి మంచి కలర్స్ వచ్చినాయి, ఎక్కువ అంతా కూడా పేస్టల్ షేడ్స్ అయితే వచ్చినాయి అండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసరికి టాప్ అండి, ఇది బాటము, ఇది దుపట్టా. ప్రైస్ అయితే చాలా రీజన్ బాగుందండి. సో రీసెల్లర్స్ మాత్రం మిస్ అవ్వద్దు. ఈ మనం ఆషాఢ మాసం అట్లాగే శ్రావణ మాసం మొత్తం కూడా కంప్లీట్ గా ఆఫర్స్ అయితే పెట్టేశాము, మాక్సిమం ఆఫర్స్ ఇచ్చామండి. ఇంకా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళైతే ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయిపోయి రీసెల్లింగ్ గ్రూప్ లో అయితే జాయిన్ అయిపోండి. డైలీ అప్డేట్స్ వస్తాయి, మీరు అవి ఫార్వర్డ్ చేసుకొని బుక్ చేసుకుంటే మీ అడ్రస్, మీ ఫ్రమ్ అడ్రస్ తోనే మనం అయితే డిస్పాచ్ చేస్తాం. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. వచ్చేసరికి టాప్ అండ్ ఇది బాటమ్, ఇది దుపట్టా. దుపట్టా చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. దుపట్టా కూడా చాలా స్మూత్ గా ఉంది, మంచి కలెక్షన్. మనం ఇంతకు ముందు అయితే ఎప్పుడు ఇవి చేయలేదు, మల్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్. ఇది ఒక సెట్. అన్నీ కూడా మాక్సిమం చాలా లైట్ కలర్సే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇవి పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మాక్సిమం అన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఏదన్నా ఒకటి అరా మిస్ అయితే మాత్రం అది స్క్రీన్ షాట్ పిక్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నేను చూపించినవి మాత్రం మీరు వీడియో చూసి మొత్తము స్క్రీన్ షాట్ చేసుకొని అది మాకు స్క్రీన్ మీద నెంబర్కి టిక్ చేసి పంపించండి. ఇది టాప్, ఇది బాటము, ఇది వచ్చేసరికి దుపట్టా.
ఇవన్నీ కూడా మంచి కలర్స్, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. హోల్సేలర్స్ మాత్రం సరే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ అయిపోండి. షాప్ అడ్రస్ చాలా ఈజీగా ఉంటుందండి. మంగళగిరికి వచ్చేస్తే బోసుబొమ్మ సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే షాప్ అయితే బోర్డు కనిపిస్తూ ఉంటుంది. లేకపోతే మీరు గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL handlooms అని పెట్టినా కూడా లొకేషన్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇది వచ్చేసరికి గ్రీన్, కొంచెం డిఫరెంట్ షేడ్ గ్రీన్ కలర్లో. ఇది 3 పీస్ సెట్. ఇది ఇంకొక కలర్, చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి ఈ స్టాక్. ఇందులో లాస్ట్ కలర్ వచ్చేటప్పటికి బ్లూ ఉంది, నావీ బ్లూ విత్ క్రీమ్. ఇవి సెట్స్. సెకండ్ మోడల్ చెప్పా కదండి, ఇది కూడా న్యూ మోడలే, జనరల్ గా ఉండే మోడలే ఇంకొంచెం అప్గ్రేడ్ చేసాము. ఇది శారీ అండి, mangalagiri pattu ఫ్యాబ్రిక్, పట్టు బై కాటన్ అండి. 150 పోచంపల్లి బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ కి జనరల్ గా ఈ శారీస్ ఏంటంటే ప్లెయిన్ శారీ వస్తుంది. మనం ఏం చేసామంటే దీనిలో ఇట్లాగా జూట్ లైన్స్ పెట్టించాము. ఇదంతా పట్టు అండి, పట్టు ఇట్లాగా చాలా నీట్ గా వచ్చింది వీవింగ్ అయితే. ఇది చూడండి, శారీ మొత్తము ఉంటుంది ఇట్లాగా. అన్ని శారీస్ కి ఇది వైటే ఉంటుంది, శారీ ఏ కలర్ అయినా కూడా ఇదంతా వైటే ఉంటుంది. ఇక్కడ బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది కాబట్టి. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్. పళ్ళు వచ్చేసరికి ఇట్లాగా లైన్స్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ లో. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి గ్రీన్ విత్ వైలెట్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇది కూడా లైట్ గ్రీన్, ఒక డిఫరెంట్ గ్రీన్. వీటన్నిటికీ కూడా ఈ శారీలో ఈ జూట్ లైన్స్ ఏంటంటే వైటే వస్తాయి. ఈ శారీస్ ప్రైస్ అయితే 3200 అండి. ఒకసారి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. అన్నీ కూడా బ్రైట్ కలర్సే వచ్చాయి. ఈ మోడల్ అయితే కొత్తదే, జూట్ లైన్స్ పెట్టిన మోడల్ అయితే కొత్తదే. అంతకు ముందు ఏంటంటే ప్లెయిన్ శారీస్ ఉండేవి, సేమ్ బార్డర్ వచ్చి. ఇప్పుడైతే జూట్ లైన్స్ పెట్టాం. ఈ శారీ కలర్ చూడండి, పీకాక్ గ్రీన్, చాలా చాలా బాగుందండి కలర్ అయితే డైరెక్ట్ గా. ఈ శారీస్ అయితే మిస్ అవ్వకండి. హోల్సేలర్స్ మాత్రం వెంటనే షాప్ ని విజిట్ అవ్వండి. బల్క్ క్వాంటిటీస్ లో బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. స్క్రీన్ మీద సెకండ్ నెంబర్ ఒకటి ఉంటుందండి, ఆ నెంబర్ కి కాల్ చేస్తే వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేస్తాము. అది only for bulk orders, bulk గా పర్చేస్ చేసే వాళ్ళకే. రీసెల్లర్స్ తెలుసు కదా, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, రీసెల్లర్స్ గ్రూప్ లో జాయిన్ అయిపోండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి 3200. ఇంకో మోడల్ వచ్చేటప్పటికి most trending Kalamkari outline saris Nizam border లో. ఇదైతే ఫ్యాబ్రిక్ మంగళగిరి సిల్క్, బోత్ సైడ్స్ నిజాం బార్డర్ ఉంటుందండి గోల్డ్ జరీతో. ఇదంతా కూడా కలంకారీ అవుట్లైన్ శారీస్. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఆ కలర్స్ అన్ని చూపిస్తాను. ఇదైతే శారీ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్ బుట్టి ఉంటుంది. ఇదైతే పళ్ళు. సో ఇది బ్లాక్ కాబట్టి ఓన్లీ 2 కలర్సే ఉంది. నెక్స్ట్ శారీస్ ఇవైతే డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. వీటన్నిటికీ నేను బ్లౌజెస్ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే బ్లౌజ్ మీద ఖచ్చితంగా క్రీమ్ బ్లౌజ్ మీద బ్లాక్ ప్రింటే ఉంటుంది కాబట్టి. ఇది ఇంకొక కలరు మస్టర్డ్ ఎల్లో, ఇదైతే గ్రీన్. ఈ శారీస్ ప్రైస్ అయితే 1800. ఫ్యాబ్రిక్ బాగుంది, స్మూత్ గా ఉందండి. ఇది కూడా చాలా మంది ఏంటంటే ఈ శారీస్ లో ఎక్కువ డ్యామేజెస్ ఉన్నాయనుకుంటున్నారు. ఒకటి చూపిస్తాను. ఇట్లాగా డై చేసినప్పుడు ఏమవుద్దంటే బార్డర్ పైన అయితే బాగా డై పడిద్ది, బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి సరిగ్గా డై అవ్వదు. ఈ శారీస్ ఇదిగోండి ఇట్లాగా డై అవ్వదు, చిన్న చిన్న స్టెయిన్స్ అయితే ఉంటాయి. అవి డ్యామేజెస్ అనుకుంటారు, అవి అయితే డ్యామేజెస్ కాదండి. కలంకారీ శారీస్కి ఇవన్నీ వేసేవి కాబట్టి హ్యాండ్తో కొంచెం అలాంటి చిన్న ఉంటాయి. ఇదిగోండి ఇట్లా పైన చూడండి, ఇక్కడ బ్లాక్గా ఇదంతా కూడా శారీలో వేసే కలరే ఇక్కడ పడుతుంది. సో ఇవైతే డ్యామేజెస్గా కన్సిడర్ చేయరు. ఇది ఇంకొక కలర్ రెడ్, ఇది ఎల్లో, ఇది క్రీమ్ విత్ బ్లూ, ఇది వచ్చేటప్పటికి గ్రీన్లో ఉంది. ఇట్లాగా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా ఈ స్టాక్ అయితే చాలా ఉంది, నేనైతే అంతా చూపించట్లేదు. పిక్స్ కావాలంటే కాంటాక్ట్ అయిపోండి. ఏదైనా శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మన యూట్యూబ్ పేజ్, ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఏ అప్డేట్ కొత్తగా ఏ మోడల్ వచ్చినా కూడా ఫస్ట్ అయితే అక్కడ అప్లోడ్ చేసేస్తాము. సో ఆ పేజెస్ని అయితే ఫాలో చేసేయండి.